మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమం లేటెస్ట్ సిరీస్ను మెగాస్టార్ చిరంజీవి హోస్ట్ చేస్తుండగా తాజాగా జరిగిన ఎపిసోడ్కు నాగార్జున స్పెషల్ గెస్ట్గా వచ్చాడు. మన్మధుడు సింగిల్గా రావడం ఏంటి, అమ్మాయి తోడు లేకుండా అని చిరంజీవి వెతుక్కుంటుంటే మీరు అడుగుతారనే OM Namo Venkatesaya చిత్రంలో నాకు మరదలిగా నటించిన Pragya Jaiswal ను కూడా తోడు తెచ్చుకున్నానని ప్రజ్ఞాను షోలోకి తెచ్చాడు నాగ్. మీలో ఎవరు కోటీశ్వరుడు నిర్వహణ చేతులు మారడంపై చిరు నాగ్ల మధ్య కొంతసేపు సంభాషణ తర్వాత కంచెలో చూశాను, బాగా చేశారు, ఇప్పుడు నాగ్తో చేయడంపై మీ ఫీలింగ్ ఏంటి, రెండిటికి ఏంటి తేడా అంటూ కంచె బ్యూటీని అడిగాడు చిరు. నేను చేసిన కంచె 75 సంవత్సరాల క్రితం స్టోరీ అయితే ఈ సినిమా కోసం 500 ఏళ్లు వెనక్కెళ్ళాం అని ప్రజ్ఞ చెప్పింది. అలాగే నాగార్జున గురించి తెగ పొగిడేసింది ప్రజ్ఞ. ఓం నమో వెంకటేశాయలో మొదటగా వీరిద్దరూ చేసిన రొమాంటిక్ పాటనే షూట్ చేశారని చెప్పింది ప్రజ్ఞ. ఈ పాటలో ప్రజ్ఞ బొడ్డుపై ఫ్లవర్స్ వేసే సీన్ ఒకటి ఉంటుంది. నిజానికి ఈ సీన్ పెట్టాలని దర్శకుడు రాఘవేంద్రరావు అనుకోలేదట, కానీ తనే అడిగి మరీ ఆ సీన్ పెట్టించుకుని చేసిందని చెప్పాడు నాగార్జున. ఇంతలో అందుకున్న ప్రజ్ఞ మొదటి రోజు షూటింగ్ అయిపోయింది, రెండో రోజు షూటింగ్ అయిపోయింది, మూడో రోజు కూడా అయిపోతుంటే అప్పుడు ఇక నేనే అడిగేశాను అని చెప్పింది Pragya Jaiswal. ఆ తర్వాత మెగాస్టార్ దీనికి ఇచ్చిన జస్టిఫికేషన్ కూడా అదిరిపోయింది. పెయింటింగ్ వేసిన తర్వాత ఆర్టిస్ట్ సంతకం పెట్టినట్లుగా పాటలో హీరోయిన్ బొడ్డుపై పళ్ళు పూలు వేయడం రాఘవేంద్రరావు గారి సిగ్నేచర్. అలా వేయించుకున్న వాళ్ళందరూ స్టార్ హీరోయిన్స్ అయిపోయారు కదా, అందుకే ప్రజ్ఞ కూడా అడిగి మరీ ఆ సెంటిమెంట్ను ఫాలో అయి ఉంటుంది అంటూ నవ్వులు పూయించారు చిరు. మొత్తానికి హీరో నాగార్జునకు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుకు లేని ఆలోచన అయినా బొడ్డు మీద పూలతో కొట్టించుకోవడం అనే సీన్ని అడిగి మరీ పెట్టించుకున్న Pragya Jaiswal సెంటిమెంట్ ప్రకారం స్టార్ హీరోయిన్ అవుతుందేమో చూడాలి మరి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.